హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయవర్ధన్ జానును పెళ్లి చేసుకుంటే జాను ప్రమాదంలో ఉందని తెలిసి కూడా జయవర్ధన్ కావాలనే పంతులు గారిని భయపెట్టిస్తాడు. ఇక పంతులు గారు జై మాటలకు భయపడి జయవర్ధన్ జాతకం బాగుందని చెప్పేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషపడిపోతారు. ఇక పంతులు గారు బాధపడుతూ, అసలు నేను పెద్ద అన్యాయం చేశాను, నా వల్ల ఒక నిండు ప్రాణం బలైపోతుంది. ఇక పంతులు గారు బాధపడుతుంటే జయవర్ధన్ వచ్చి, పంతులు గారు మీరు నా కోసం చాలా త్యాగం చేశారు, చాలా thanks పంతులు గారు, మీ మేలు నేను ఎన్నటికీ మర్చిపోను. మీకు ఏ అవసరం వచ్చినా సరే ఈ జయవర్ధన్ని అడగండి, తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఒక నిండు ప్రాణం బలైపోతుంది, అది నా వల్ల, నా కారణం వల్ల. దేవా, నా నోటితో ఇలా చెప్పించావు, అంతా నువ్వే చూసుకోవరే శివయ్య అనుకుంటూ పంతులు గారు బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇటు ఏమో తులసి సంతోషపడుతూ, జాను నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఎందుకంటే మంచి జయవర్ధన్ని పెళ్లి చేసుకుంటున్నావు. అలాంటి అబ్బాయి ప్రపంచంలో ఎక్కడ దొరకడు. నువ్వు చాలా లక్కీ జాను, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని ఎలాగైనా సరే ఖుషి పాపకు చెప్పాలి. సరే జాను, నేను ఖుషి దగ్గరికి వెళ్ళొస్తాను, చాలా రోజులవుతుంది ఖుషిని చూడక అనుకుంటూ తులసి ఖుషి వాళ్ళింటికి వెళ్ళగానే ఇక ఖుషి వాళ్ళిల్లు తాళం వేసి ఉండడంతో ఇక తులసి సెక్యూరిటీతో మాట్లాడుతూ, ఏంటండి ఇంట్లో వాళ్ళు ఎక్కడ లేరా? అసలు ఖుషి పాప ఎక్కడికి వెళ్ళింది? అమ్మ తులసమ్మ, వేరే కాడ గెట్ టుగెదర్ పార్టీ జరుపుకుంటున్నారు, నేను అడ్రస్ ఇస్తాను, వెళ్ళమ్మా. సరే అంకుల్, చాలా thanks అనుకుంటూ తులసి వెళ్ళగానే ఇక సెక్యూరిటీతో మాట్లాడుతూ, చెప్పండమ్మా మీకేం కావాలి? ఖుషి పాప కోసం వచ్చాను. ఇంటికి వెళ్తే గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటున్నారని అందరూ ఇక్కడనే ఉన్నారని చెప్తే నేను ఇక్కడికి వచ్చాను. మరి ఇన్విటేషన్ కార్డు ఉందా? లేదండి. అయితే మిమ్మల్ని లోపలికి పంపించడం కుదరదు. ఇంతలో సిద్ధు కళ్యాణ్ చూసి, కళ్యాణ్ ఏంటి ఇక్కడుంది? కళ్యాణి ఇక్కడున్నావేంటి? ఏమైందో చెప్పు, నీ ప్రాబ్లంని నీ సాల్వ్ చేస్తాను. ఏం లేదు, చెప్తున్నాను కదా ఏం లేదని. నాకు అర్థమైంది కళ్యాణి, నువ్వు లోపలికి వెళ్ళాలని చూస్తున్నావు కదా, సరే నేను నీకు హెల్ప్ చేస్తాను. కానీ మరి నేను లోపలికి వెళ్ళాలంటే నిచ్చెన కావాలి కదా. అయ్యో కళ్యాణి, అన్నీ నేను రెడీ చేసి పెడతాను కదా, చిటికలో వస్తాయి నేను ఫోన్ చేస్తే అనుకుంటూ సిద్ధు తన ఫ్రెండ్స్కి ఫోన్ చేయగానే ఇక నిచ్చెన తేవడంతో ఇక వెంటనే తులసి నిచ్చెన ఎక్కి లోపలికి వెళ్తుంది. ఇటు ఏమో ఖుషి భాగ్యమ్మ దగ్గరికి రాగానే, ఏంటే ఇక్కడికి వచ్చా? ఆకలేస్తుంది. నీకు చెప్పాను కదా, నువ్వు పని చేస్తేనే అన్నం తింటావు, లేకపోతే పస్తులుంటావు అని గెంటేయడంతో ఇక ఖుషి ఆకలితో వేరే వాళ్ళు వదిలేసిన ప్లేట్లో అన్నంని తింటుంటే ఇంతలో భార్గవ్ చూసి, ఏయ్ ఇక్కడికొచ్చి పరువు తీయాలని చూస్తున్నావా? ఆకలేస్తుంది, నోరు మూసుకొని వెళ్ళు, పార్టీ అయ్యాక నీకు నచ్చినంత తిను అనుకుంటూ భార్గవ్ ఇక ఖుషిని నెట్టేయగానే స్విమ్మింగ్ పూల్లో పడేసరికి ఇదంతా తులసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఇక తులసి ఖుషి దగ్గరికి రాగానే జాహ్నవి కోపంతో, ఏంటే నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? గెట్ టుగెదర్ పార్టీని ఎంజాయ్ చేయకుండా ఇక్కడ తిష్ట వేస్తున్నావా? అసలు నిన్నెవరు లోపలికి ఇన్వైట్ చేశారు? ఇక తులసి కోపంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఖుషి పాపకు ఆకలేస్తుందని చెప్పినా కూడా భార్గవ్ గారే కావాలనే ఖుషి పాపను స్విమ్మింగ్ పూల్లో తోసేశాడు. నా కళ్ళతోనే నేను చూశాను. అంటే మీరు ఖుషి పాపను జాగ్రత్తగా చూడట్లేదా? అంటే ఖుషికి సరిగా తిండి పెట్టట్లేదా? ఇన్ని రోజులు ఖుషి నాకు ఫోన్ చేసి చెప్పినా నేను వినలేదు. ఇప్పుడు నా కళ్ళతో నేను చూశాను. జాహ్నవి, నీ మీద కేసు వేస్తున్నాను అని అనేసరికి ఇక జాహ్నవి, భార్గవ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జాహ్నవి మనసులో, అమ్మో ఇది మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇక ప్రాబ్లం వస్తుంది. ఎలాగైనా సరే ఈ తులసిని మాయం మాటలతో నమ్మించి బయటికి పంపించాలి. లేకపోతే ఇక్కడ నా వాల్యూ పోతుంది. ఈ ఆస్తికి వారసురాలని అందరికీ చెప్పాను. ఇక అందరు నన్ను చీకొడతారు. అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ ఉండగా ఇక తులసి కోపంతో ఆవేశంతో, జాహ్నవి గారు, ఈ ఆస్తి మీది కాదు, అంతా తులసి ఆస్తిది. తులసి ఆస్తినే తినుకుంటా మీరు ఎంజాయ్ చేస్తున్నారా అని అనేసరికి ఇక అక్కడున్న వాళ్ళందరూ ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా భార్గవ్ విని సుపర్ణికతో, సుబ్బు అందరూ మనల్నే చూస్తున్నారు. ఈ తులసి వల్ల మనకు అవమానం జరిగింది. ఈ తులసిని వదిలిపెట్టద్దు సుబ్బు, ఎలాగైనా సరే దీన్ని అంతు తేల్చాలి. ఈ తులసి ఎన్నటికున్నా మనకిబ్బందే. నువ్వేమంటావు సుబ్బు? నీ నిర్ణయమే నా నిర్ణయం. ఈ తులసిని లేకుండా చేసేస్తే మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇక ఆస్తికి వారసురాలం మనమే. ఇక ఖుషినేమో అనాథాశ్రమంలో చేర్పిస్తే సరిపోతుంది. ఇక మనకు ఎవరితో ఏ ఇబ్బంది ఉండదు. నువ్వు చెప్పు సుపర్ణిక. ఏంటి భార్గవ్ ఏం మాట్లాడుతున్నావు? ఇలా చేస్తే మనకు ప్రమాదం జరుగుతుంది కదా. సుబ్బు, అంతా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. నా మాట మీద నమ్మకం ఉంటే ఒప్పుకో. సరే భార్గవ్, నీకు నచ్చినట్టు చెయ్యి, కానీ మనకు ఏ ప్రాబ్లం రానివ్వకుండా చూడు, అర్థమైందా? అలాగే సుబ్బు, వేటెన్సీ. ఇక నా ప్లాన్తో నా తెలివితేటలతో తులసిని లేకుండా చేసేస్తాను. తులసి, నీ వల్ల మాకు అన్యాయం జరిగింది, నిన్ను వదిలిపెట్టను అని భార్గవ్ తనలో తాను అనుకుంటాడు. ఇక తులసి ఏమో ఖుషిని ఇంటికి తీసుకెళ్ళగానే ఇక సంతోష్ కోపంతో, ఏంటి తులసి, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? మళ్ళెందుకు ఈ ఖుషి పాపను ఇంటికి తీసుకొచ్చావు? ఒకవేళ నువ్వు ఇంటికి తీసుకొస్తావని తెలిస్తే మనల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు, కేసు పెడతారు. ఇక మనం అందరం స్టేషన్లో ఉండాలి. జానుకు కూడా పెళ్లి ఫిక్స్ అయింది, మరి తెలిసి కూడా ఎందుకు తీసుకొచ్చావు అని సంతోష్ అంటుంటే ఇక తులసి మౌనంగా ఉండడం చూసి ఇక శ్రీనివాస్ వెంటనే, రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అసలు తులసి ఖుషి పాపను ఎందుకు తీసుకొచ్చిందని క్వశ్చన్ అడగకుండా ఇలా నానా మాటలు ఎందుకంటున్నావు? నాన్న నీకేం తెలుసు, ఓపికతో ఎందుకుంటున్నావు?
నాన్న, నీకు తెలుసు కదా, ఈ ఖుషి పాపని తీసుకొస్తే మనల్ని స్టేషన్కి పంపిస్తానని ఆ సుపర్ణక చెప్పింది కదా, మరి తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తుంది? ఇక శ్రీనివాస్ వెంటనే, అమ్మ తులసి, ఖుషిని ఎందుకు తీసుకొచ్చావమ్మా, అసలేం జరిగిందమ్మా? ఇక తులసి ఏడుస్తూ, నాన్న, నేను ఖుషిని చూడడానికి వెళ్ళాను, కానీ ఖుషి ఏమో ఆకలికి ఏడుస్తుంటే ఎవరూ ఏమీ పెట్టట్లేదు నాన్న. పాపం ఖుషి ఏమో ఎవరో తింటున్న అన్నంలో ప్లేట్ తీసుకుని తింటుంది నాన్న, చాలా బాధ అనిపించింది నాన్న. ఆ తర్వాత భార్గవ్ గారు ఖుషి తింటున్న ప్లేట్ను చూసి అసలు మా వాల్యూ ఎందుకు తీస్తున్నారని ఖుషిని స్విమ్మింగ్ పూల్లో నెట్టేశారు నాన్న. ఖుషికి ప్రమాదం ఉంది నాన్న. నేను సుపర్ణిక మేడం దగ్గరికి పంపనివ్వను నాన్న, దయచేసి నా మాట వినండి. ఇది విని శ్రీనివాస్, లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.